హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Pvc మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 15వ తారీఖు 10వ నెల 2025వ సంవత్సరం అండి. బుధవారం 1:26 అయితే అవుతుంది. ఈరోజు రెండు కార్లు కస్టమర్స్ దగ్గర నుంచి ఢిల్లీలో డెలివరీ అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. అవిన్ కుమార్ గారికి ఇప్పించాను. ఒంగోలు వాసులండి. 2016 కారు ఇది, 86,000 తిరిగింది. ఇది మన వాట్సాప్ గ్రూప్లో పెట్టాను. గ్రూప్లో పెట్టిన వెంటనే ఈ కారు అయితే సేల్ అయిపోయింది. గ్రూప్లో గ్రూప్ సభ్యుడు అవిన్ కుమార్. 2016 కారు అండి. 6 ఎయిర్ బ్యాగ్ కారు, 86,000 తిరిగిందండి. ఈ కార్ని 3,20,000 రూపాయలకి అవిన్ కుమార్ గారికి అయితే ఇప్పించడం జరిగింది. స్టెప్ని అన్యూజ్ అండి ఇది. 3,20,000కి ఇప్పించాను. ఈ కారు మన నాను దగ్గరికి అయితే తీసుకురావడం జరిగింది. జనరల్ సర్వీసింగ్ చేయాలి ఈ కారుకి. Engine oil, filter, AC filter, air filter ఇవి చేంజ్ చేపిస్తున్నాను. అలాగే రెడ్ కలర్ తెలుసు కదా, అన్ని కార్లకు కూడా లోన రెడ్ కలర్ కొట్టిస్తాను. రెడ్ కలర్ ఇప్పుడు వేస్తున్నారు. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే ధనశేఖర్ గారికి, తిరుపతి వాసులకి ఈ కార్ని అయితే అమ్మటం జరిగింది. ఇటియోసు 2017 కారు. నాను ఈ కారు చూసుకున్నట్లయితే తిరుపతి ధనశేఖర్ గారికి అయితే అమ్మటం అయితే జరిగిందండి. 2017 Toyota Etios GD variant, 2 air bags car అండి. ఇది కూడా మన వాట్సాప్ గ్రూప్లో పెట్టాను. పెట్టిన వెంటనే సేల్ అయిపోయింది. ఇది వచ్చేసి 4,70,000 రూపాయలకి అయితే అమ్మటం జరిగింది. కంటైనర్ ఛార్జెస్, కమిషన్ అదనం. ఈ కారు వచ్చేసి తిరుపతి కంటైనర్కి అయితే మన సారీ బెంగళూరు కంటైనర్కి అయితే ఇవ్వాలండి. ఈ రోజు నిన్న మూడు కార్లు హెక్సాను, అలాగే TUV 300, అలాగే ఫ్యాబియా కారు నిన్న కంటైనర్కి అయితే వేయటం జరిగింది. ఇవాళ చూసుకున్నట్లయితే ఒక మూడు కార్లు అయితే కంటైనర్కి అయితే ఇవ్వటం జరిగింది. ఇంకా రేపు ఒక మూడు కార్లు, మొత్తం 9 కార్లు దాకా అయితే ఈ 3 రోజుల్లో అయితే కంటైనర్కి అయితే ఇవ్వటం అయితే జరిగిందండి. మనోడు చూడొచ్చు, వర్క్ జరుగుతుంది. రెడ్ కలర్ పెయింట్ వేస్తున్నాడు. ఇదేంటంటే కొద్దిగా స్పోర్టివ్ లుక్గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే దాని అది వేయటం వల్ల లోన డిస్క్ కూడా మంచిగా ఉంటుంది. లేకపోతే రస్ట్ రస్ట్ ఏదన్నా నీళ్ళల్లో పోయినప్పుడు మొత్తం రస్ట్ రస్ట్గా బయటకు కనపడతా ఉంటుంది. కొద్దిగా చూస్తానికి కూడా బాగోదన్నమాట. ఇది వేస్తే ఏంటంటే కొద్దిగా స్పోర్టివ్ లుక్తో కనబడిద్ది. ఇది కూడా డిస్క్ అనేది రస్ట్ అనేది తొందరగా రాదండి. ప్రతి ఒక్క కారు కూడా కస్టమర్లు అడగరు నన్ను, నా తరఫున చేపించి పంపుతాను అనమాట నీట్గా బండ్లు ప్రతి ఒక్కటి కూడా. బండి కొన్నరా మీరు, మీరు కొన్నరా, నేను బండి కంటైనర్కి ఎక్కించి పంపించింది అన్నది కాదండి. బండి మీరు తీసుకున్న తర్వాత, పేమెంట్ అయిపోయిన తర్వాత కస్టమర్ దగ్గర నుంచి నేను బండి తీసుకొచ్చి మన మెకానిక్ దగ్గర జనరల్ చెకప్లు చేపించి, మైనర్గా పవర్ విండోస్ అయ్యి ఏదున్నా కూడా నేను నా డబ్బులతోనే చేపిస్తాను. అంటే నా డబ్బులు అంటే నేను 20,000 రూపాయలు కమిషన్ తీసుకుంటాను. ఒక 5-6 వేలు బండి మీద ఖర్చు పెట్టి బండి అయితే చేపించి నేను పంపించడం జరిగింది. వేరే వాళ్ళ లెక్క మనమైతే కాదండి. మన వర్క్ ఏంటంటే బండి ఇక్కడ ఢిల్లీలో కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న తర్వాత జనరల్ చెకప్లు అన్నీ చేపించి, ప్రతి ఒక్కటి కూడా చేపించిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపిస్తాను. దానివల్లే మనకి కార్ల మీద కార్ల ఆర్డర్స్ అయితే వస్తూ ఉన్నాయండి. ఇది నాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ 8639777450 group link send me అని పెట్టండి. లింక్ సెండ్ చేస్తాను. మీరందరూ బాగుండాలి. అందరికీ బై. జై హింద్.